హలో ఫ్రెండ్స్, సింపుల్గా biryani ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈరోజు కేజీ చికెన్ తీసుకున్నామండి. ఈరోజు మనము కేజీ రైస్కి చికెన్ని శుభ్రంగా కడిగి అందులోనే అల్లం పేస్టు, పెరుగు, పసుపు, కారం, మసాలాలు వేసి బాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే నిమ్మరసం కూడా పిండాలి. పిండి ఒక అరగంట సేపు పక్కకి పెట్టుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత పక్కకు ఉంచుకున్న తర్వాత మనం దీనికి కావాల్సినటువంటి ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ కావాల్సినటువంటివి తీసుకొని కడిగి కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాము. పక్కకు పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పెట్టుకున్నటువంటి చికెన్ని నూనెలో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇది ఇలా ఉండగా మనము పక్కన రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందాము. రైస్ కూడా ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నామండి మనము దీనికి కావడానికి. బాస్మతి రైస్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఎక్కువగానే ఎసురు పోసుకోవాలి. దాంట్లోనే మనము బగారా రైసు, ఇలాచి, biryani biryani కి కావాల్సినటువంటి కొన్ని మసాలాలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రైస్ కూడా ఒక పెద్ద దాంట్లోనే ఎక్కువగా రైస్ ఎసురబీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా రైస్ వచ్చేలాగా చూసుకోవాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి రైసు. అలా రైస్ ఉడికిన తర్వాత అందులో నుంచి జల్లి గిన్నెతోని మనము రైస్ తీసుకోవాలండి. చికెన్ ఉడుకుతుండగా రైస్ అంతా మంచిగా వేయాలి. వాటర్ రాకోకుండా వేయాలి.
ఈ విధంగా రైస్ మొత్తము మనము వేసుకోవాలి చికెన్ మీద మంచిగా. దానిపైన అలాగే మనము కొత్తిమీర వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవసరమైతే కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకోండి, మంచిగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఆప్షనల్ అండి, కలర్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంకా ఐదు నిమిషాలలో వేడి వేడి biryani రెడీ. మీరు కూడా ట్రై చేయండి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈరోజు ఈరోజైతే మాకు ఇంట్లో అయితే బాగా రెడీ అయింది biryani, చాలా బాగా వచ్చిందండి. ఇంతేనండి, ఈజీ సింపుల్ ప్రాసెస్, బాగా వస్తుంది.